పెద్దశంకరంపేట పట్టణంలోని తిరుమలాపూర్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గమాత మండపంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం మహిళలు సామూహిక కుంకుమార్చనలు వైభవంగా నిర్వహించారు. వేద బ్రాహ్మణ పండితులు మంత్రోచ్చరణలతో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని పీటలు ఏర్పాటు చేసుకుని పసుపు కుంకుమలతో సామూహిక కుంకుమార్చనలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా రాగం అర్చన, షకీలం విశాల అధిక సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొన్నారు.
హరే ఉపవీతిమిదం దేవి గృహాణత్వం ప్రసీద మే. శ్రీ గాయత్రీ దేవ్యై నమః. పంచోపచారీకం సమర్పయామి. సర్వాభరణాని సమర్పయామి. రక్తస్వర్ణ వికారం చ దేహాలంకారవర్ధనం శోభాదానం శ్రీకరం చ భూషణం ప్రతిగృహ్యతాం. శ్రీ గాయత్రీ దేవ్యై నమః. సర్వాభరణాని సమర్పయామి. పసుపు కుంకుమ ముఖ గులాలు గౌరమ్మకు అమ్మవారికి. సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. మలయాచల సంభూతం వృక్షసారం మనోహరం సుగంధయుక్తం సుఖదం చందనం ప్రతిగృహ్యతాం. శ్రీ గాయత్రీ దేవతాయై నమో నమః. సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి.